నేడు జాతీయ ఇంధన పొదుపు దినోత్సవం. ప్రపంచీకరణ, ఆధునికీకరణ దృష్ట్యా ప్రపంచవ్యాప్తంగా ఇంధన వినియోగం నానాటికి అధికమవుతోంది. ఫలితంగా పర్యావరణంపై ప్రతికూల ప్రభావం పడుతోంది. ఈ తరుణంలో ఇంధన వనరులను అవసరం మేరకు పొదుపుగా, సమర్థంగా వాడుకోవడం ఎంతో ముఖ్యం. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. ప్రతి సంవత్సరం డిసెంబర్ పద్నాలుగున నేషనల్ ఎనర్జీ కన్వర్జేషన్ డేను భారత్ పాటిస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి భారత ప్రభుత్వం ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. నేషనల్ ఎనర్జీ కన్వర్జేషన్ డే అనేది ఇంధన పొదుపు ప్రాముఖ్యత గురించి దేశంలోని ప్రజల్లో అవగాహన కల్పించడం, శక్తి వృధాను తగ్గించడం, వనరులను కాపాడుకోవడంలో ప్రతి ఒక్కరూ తమ వంతుగా కృషి చేయాలని చెబుతుంది. ముఖ్యంగా శక్తి వినియోగాన్ని తగ్గించడం, దాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకునేలా ప్రజలను ప్రోత్సహించడం ఈ రోజు ప్రధాన లక్ష్యం. ప్రపంచంలో మొత్తం లక్ష నలభై రెండు వేల నూట పదమూడు కోట్ల టన్నుల వార్షిక ఇంధన వనరులు వినియోగమవుతున్నాయి. ఇందులో ఎనిమిది వేల నాలుగు వందల అరవై రెండు కోట్ల టన్నుల వాటాతో భారత్ నాలుగో స్థానంలో నిలుస్తోంది. ఒకవైపు సహజ ఇంధన నిక్షేపాలు క్రమంగా తరిగిపోతున్నాయి. ఈ పరిణామం ఇంధన భద్రతకు సవాలుగా నిలుస్తోంది. ఇంధనాలు అమూల్యమైనవి, వాటిని కాపాడుకోవడం మనందరి బాధ్యత. ఇంధనాలు వృధా చేసినందువల్ల డబ్బు ఖర్చు కావడమే కాకుండా ఇంధనానికి కొరత వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఈ రెండింటిని మించి వాతావరణ కాలుష్యం పెరగడం, ఇంధనాలను ఖర్చు పెట్టడం వల్ల మొక్కలు, జంతువులు, ఇతర సహజ వనరులన్నీ దెబ్బతింటాయి. చెట్లు, జంతువులే లేకపోతే మానవ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుంది. నదులు ఎండిపోవడం, ఓజోన్ పొరకు మరింత చిల్లులు పడడం లాంటి అనర్థాలతో పాటు వాతావరణ కాలుష్యం, అతివృష్టి, అనావృష్టి, భూకంపాలు, మితిమీరిన ఎండలు లాంటి ప్రమాదాలు ప్రకృతి వైపరీత్యాలన్నింటికీ కారణమవుతుంది. కనుక ఎలా చూసినా ఇంధనాన్ని పొదుపు చేయడం మన కనీస కర్తవ్యం. దేశవ్యాప్తంగా ప్రస్తుతం అన్ని రంగాల్లో నూతన సాంకేతిక ప్రమాణాలు, అధిక సామర్థ్యం గల పరికరాలను వినియోగిస్తే పదిహేను శాతం మేర ఇంధనాన్ని ఆదా చేయవచ్చు. ఈ మేరకు ఇంధన సమర్థ వినియోగ బ్యూరో బీఈఈ నివేదిక తెలియజేస్తోంది. గృహాలు, వాణిజ్య సముదాయాల్లో మామూలు విద్యుత్ ఉపకరణాలను వాడటం వల్ల అధిక కరెంటు వినియోగమవుతోంది. వాటి స్థానంలో బీఈఈ స్టార్ రేటింగ్ కలిగిన ఎల్ఈడీ లైట్లు, ఫ్యాన్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలను, వేడి నీటి కోసం సోలార్ వాటర్ హీటర్లను వినియోగించాలి. అవసరం లేనప్పుడు లైట్లు, ఫ్యాన్లు, ఏసీలను ఆపేయాలి. తద్వారా పెద్ద మొత్తంలో విద్యుత్ ఆదా అవుతుంది. వినియోగదారులకు బిల్లుల భారము తగ్గుతుంది. ఇళ్లపై సౌర ఫలకాలను ఏర్పాటు చేసుకుని విద్యుత్తును ఉత్పత్తి చేస్తే కర్బన ఉద్గారాల బెడత తగ్గి పర్యావరణానికి ఎంతో మేలు కలుగుతుంది. ఇంధన వృధాను నివారించేందుకు కేంద్ర ప్రభుత్వం పలు చట్టాలను, నిబంధనలు తీసుకొచ్చింది. భవనాల్లో ఇంధన వినియోగ పరిమితులను నిర్దేశించింది. ప్రభుత్వ రంగంలో నూతన భవనాలను ఇప్పటికే నిర్ణీత ప్రమాణాలతో నిర్మిస్తున్నారు. కేంద్రం రెండు వేల ఒకటిలోనే ఇంధన పొదుపు చట్టం తెచ్చింది. అత్యధిక ఇంధనం వినియోగించే సంస్థలు, పరిశ్రమలను గుర్తించి వాటి వస్తు ఉత్పత్తిలో ఇంధన వినియోగంపై పరిమితులు విధిస్తూ ఆ చట్టంలో సవరణలు ప్రతిపాదించింది.
రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్రం గో ఎలక్ట్రిక్ ప్రచారాన్ని ప్రారంభించింది. ప్రజలు ఎలక్ట్రిక్ వాహనాలు వాడేలా చేయడమే దీని లక్ష్యం. కాగా భారతదేశంలో ఒకటి పాయింట్ నాలుగు బిలియన్లకు పైగా జనాభా ఉంది. జనాభాలో ఇంత పెద్ద భాగానికి వసతి కల్పించడం అంటే వాతావరణ మార్పులకు పెద్ద మొత్తంలో బాధ్యత వహించాల్సింది ప్రజలే. పిల్లలే మన భవిష్యత్తు. వారి భవిష్యత్తును మెరుగుపరచుకోవడానికి శక్తి పొదుపుపై పిల్లల్లో అవగాహన రావాలి. నీటిని పదే పదే వృధాగా పోనీయకూడదని, విద్యుత్ను, ఇంధనాన్ని వినియోగించడంలో పొదుపు చేయడంపై అవగాహన చిన్నతనం నుంచే రావాలి. శక్తి పరిరక్షణలో పిల్లలైనా వృద్ధులైనా ప్రతి వయసుల వారికి శక్తిని ఆదా చేయడం మీద అవగాహన అవసరం. Bureau report, Doordarshan news.